స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం ఏకాదశి మంగళవారం నాడు శ్రీ లక్ష్మీ గణపతి సారపాక ఆలయంలో వైభవంగా కన్నుల పండుగ భక్తి శ్రద్ధల మధ్య సుదర్శన హోమం జరిగింది. విశ్వ హిందూ మహాసంఘ్ భారత్ వారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో వేద మంత్రాలతో వేద అర్చకులు భక్తి శ్రద్ధల మధ్య సుదర్శన హోమం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. పలువురు దంపతులు ఈ హోమంలో పాల్గొన్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ శ్రీరామనామస్మరణ మారుమ్రోగాయి. లోక కళ్యాణార్థం ఈ హోమ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
శుక్లం అన్యచ్చ అన్యత్విషరూపే
శ్రీరామ్ జై జై శ్రీరామ్. గోవిందరెడ్డి గారికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీ ఆశీస్సులు.
ఆరోగ్య ప్రాప్తిరస్తు. విజయీ భవ, విజయీ భవ.
యత్వేమహేం ప్రసన్న శోషన్న ఏతి త్రిపదే చతుష్పదే మే మహావాస్తోష్పదే విశ్వరూపాణ్యాం షన్న సగాసు సేవ ఏదనః శుభగుం శుభ
శిర శిష్యుడి శిరమందు వచ్చి అస్తమస్తక సంయోగమున అప్పుడు నూతన జన్మ జరుగుతుంది. తల్లి తొలి జన్మ, రెండోది గురువు గారు ఎప్పుడైతే చేయి పెట్టి ఆశీర్వదించారో అది రెండో జన్మ అవుతుంది. గ్రహిస్తున్నారు. ఇవన్నీ
స్వాహ. పితరంజ ప్రియం స్వాహ. ఏ అంతరిక్షే దివిదేభ్య సర్వేభ్యో నమః స్వాహ. దేవతా దేవతా సహిత రాహుగ్రహాయ నమః. రాహుగ్రహాయ నమః. గణపతి పూజ చేసుకున్నాం. పుణ్యాహ వాచనం, పుణ్యాహ వాచనం. పుణ్యాహం అంటే ఏంటి? ఒక కొత్త జలాన్ని తీసుకురావడం, నదికి వెళ్ళటం, నదిలో ఆవాహన చేయడం. కొత్త గోదావరి వస్తుంది కదా, ఇప్పుడు రేపు జులై వచ్చింది, జులైలో వరదలు వస్తున్నాయి. వరద అంటే కొత్త నీరు, నదిలో ఉన్నది పాత నీరు తొలగి కొత్త నీరు రావడమే. కొత్త నీరుని మనం పుణ్యాహ వాచనం చేసుకొని పుణ్యాహ వాచనంలో నాలుగు వేద
వేద మాతాకి, భూమాతాకి, హర హర నమ పార్వతీపదే, హర హర మహాదేవ్. కూర్చోండి అమ్మా అందరూ. ప్రియాత్మ బంధువులారా, ఈనాటి మన సారపాక పట్టణంలో వేచేసి ఉన్న విఘ్న మహారాజు.
అగ్నిమిత్ర భూద్భూస్వామి చక్రం ప్రతిష్టాప్య బ్రహ్మ భూర్భువస్వరో.
అగ్నిమిత్వా భూర్భువస్సురమిత్యగ్నిం స్థాప్య బ్రహ్మ భూర్భువస్వరో హస్తపాదస్యాం వివిధ మహాదేవమత్సాగో ఆవివేశ సప్తహస్త చతుస్రంగ సప్త జిహ్వా ద్విజీర్ష త్రిపాత్రన్నవదన సుగాధేష్టో స్వహ స్వాహ దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాందదాం విప్రదక్షిణస్తే శక్తిమన్నం సుచంద్రం సోమరంజం వామే ఉతపాతుందారిం మేషారూఢం యదావతం గౌరవం మహాజతం ధూమధ్వజం లోహితాక్షం దత్తం సర్వకామదం ఆత్మా ఉమాధీనం జీవన్ జాయే దురాతం తన్న శక్ర ప్రచోదయాత్ స్వాహ. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి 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 తన్న చక్ర ప్రచోదయాత్ స్వాహ. సుదర్శనాయ విద్మహే.